ఒక్క నిమిషం అవసరం చెప్తా, ఇది ఎట్లా కాదు.
పొట్లపల్లి దేవస్థానంలో
దేవాలయంలో
సౌకర్యాలు కల్పించాలి,
కల్పించాలి. పొట్లపల్లి అభివృద్ధి వెంటనే చేయాలి. ఆలయాన్ని అభివృద్ధి వెంటనే కల్పించాలి.
చేయాలి, చేయాలి.
మౌలిక వసతులు పొట్లపల్లి స్వయంభూ రాజరాజేశ్వర టెంపుల్లో వెంటనే కల్పించాలి. అభివృద్ధి ఆలయాలను.
ఎమ్మెల్యే నిర్లక్ష్య వైఖరి. ఇచ్చిన హామీని వెంటనే, ఇచ్చిన హామీని వెంటనే, ఎమ్మెల్యే గారు ఇచ్చిన హామీని వెంటనే. నిర్లక్ష్య వైఖరి, దేవాలయపై నిర్లక్ష్య వైఖరి, దేవాలయపై నిర్లక్ష్య వైఖరి, దేవాలయపై నిర్లక్ష్య వైఖరి. దేవాలయానికి వెంటనే, దేవాలయానికి నిధులను వెంటనే, దేవాలయానికి నిధులను వెంటనే. ఈవో నిర్లక్ష్య వైఖరి, ఈవో నిర్లక్ష్య వైఖరి. హిందువులతో చెలగాటమా? సదుపాయాలు వెంటనే, మౌలిక సదుపాయాలు వెంటనే. ఈవో నిర్లక్ష్య వైఖరి. ఇచ్చిన హామీని మంత్రి గారు వెంటనే, ఇచ్చిన హామీని మంత్రి గారు వెంటనే. మంత్రి గారి నిర్లక్ష్య వైఖరి, మంత్రి గారి నిర్లక్ష్య వైఖరి, మంత్రి గారి నిర్లక్ష్య వైఖరి. హిందువులతో చెలగాటమా? హిందువులతో చెలగాటమా? హిందువులతో చెలగాటమా? మంత్రి గారి నిర్లక్ష్య వైఖరి, మంత్రి గారి నిర్లక్ష్య వైఖరి, మంత్రి గారి నిర్లక్ష్య వైఖరి. మౌలిక సదుపాయాలు వెంటనే, సదుపాయాలు వెంటనే. బొడ్డపల్లి దేవస్థానానికి నిధులను వెంటనే, బొడ్డపల్లి దేవస్థానానికి నిధులు వెంటనే. హిందువులతో చెలగాటమా?
పొట్లపల్లి దేవస్థానానికి నిధులను వెంటనే సమకూర్చాలి. పొట్లపల్లి దేవస్థానానికి నిధులను వెంటనే సమకూర్చాలి. మంత్రి గారి నిర్లక్ష్య వైఖరి, మంత్రి గారి నిర్లక్ష్య వైఖరి, మంత్రి గారి నిర్లక్ష్య వైఖరి. దేవుళ్ళతో చెలగాటమా, దేవుళ్ళతో చెలగాటమా? మంత్రి గారు ఇచ్చిన హామీని వెంటనే, మంత్రి గారు ఇచ్చిన హామీని వెంటనే.
హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. పొట్లపల్లి దేవస్థానంలో మౌలిక సదుపాయాలు వెంటనే, పొట్లపల్లి దేవస్థానంలో మౌలిక సదుపాయాలు వెంటనే. హిందువుల ఐక్యత. నిర్లక్ష్య వైఖరి, పొన్నం ప్రభాకర్ గారి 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 నిర్లక్ష్య వైఖరి. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.
వర్ధిల్లాలి. పొట్లపల్లి దేవస్థానానికి నిధులను వెంటనే. నిర్లక్ష్య వైఖరి. జై శ్రీరామ్. ఓం నమః శివాయ.
పొట్లపల్లి శ్రీ స్వయంభు రాజరాజేశ్వరి దేవస్థానం గతంలో ఎన్నికల సమయంలో రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఇక్కడికి వచ్చి స్వయాన ఆ స్వయంభు రాజరాజేశ్వర స్వామి ఆధ్వర్యంలో బాండ్ పేపర్ రాపిచ్చి, మేము ఈ అధికారంలోకి రాగానే ఆలయ అభివృద్ధి చేస్తా, మౌలిక సదుపాయాలు కల్పిస్తా అని చెప్పేసి వారు బాండ్ పేపర్ రాసియడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు హిందూ వాహిని అలాగే హిందూ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు మరి వారిచ్చిన హామీ ఏదైతే వారు ఈ మౌలిక సదుపాయాలు కల్పిస్తా అని చెప్పి వారు హామీ ఇచ్చిర్రో, ఆలయ అభివృద్ధి చేస్తా అని చెప్పి హామీ ఇచ్చిర్రో, వారికి గుర్తు చేయడానికి నిరసనగా ఈరోజు మరి స్వయంభూ రాజరాజేశ్వర స్వామి ఆలయం ముందట మరి హిందూ సంఘాల ఆధ్వర్యంలో మరి నిరసన తెలపడం జరిగింది. ఈ రకంగా మరి వారు ఏదైతే హామీ ఇచ్చిర్రో ఆ హామీని తెలియపరుస్తూ మరి ఫిబ్రవరిలో మరి మహాశివరాత్రి వస్తుంది కనుక మరి వెంటనే వారు ఏదైతే అభివృద్ధి పనులకు అభివృద్ధి చేసి మౌలిక సదుపాయాలను కల్పిస్తా అని చెప్పేసి వారు అన్నారో ఆ హామీని మరి ఆ స్వామి సాక్షిగా నిలబెట్టుకోవాలని చెప్పేసి మరొకసారి మరి మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి తెలియజేస్తాం.
హుస్నాబాద్ శాసనసభ్యునిగా ఎన్నికై 2 సంవత్సరాలు గడుస్తున్నా ఎన్నికల్లో భాగంగా ఈరోజు ఆ రోజున పొట్లపల్లి దేవస్థానానికి వచ్చి ఈ రోజు ఉన్నటువంటి మంత్రివర్యులు, శాసనసభ్యులు బాండ్ పేపర్ మీద ఇదైతే ఆలయాన్ని మొత్తం కూడా నేను పూర్తి చేస్తా, అన్ని సౌకర్యాలు కల్పిస్తా, భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తానని చెప్పి 2 సంవత్సరాలు గడుస్తున్న 2 గజాల అభివృద్ధి పని కూడా చేయలేకపోవడం. ఈ 2 సంవత్సరాల నుండి కూడా స్వయంభూ రాజేశ్వర స్వామికి ఎంతో ఆదాయం వస్తున్నది. ఆదాయాన్ని మింగుతున్నారు, మింగే విధంగా పనులు చేస్తున్నారు తప్పితే కానీ అభివృద్ధి చేసే పనుల్లో పూర్తిగా మంత్రి గారు కానీ ఈవో కానీ పూర్తిగా వైఫల్యం చెందిండ్రు. దానికి నిరసనగానే మేము ఈరోజు హిందూ సంఘాల ఆధ్వర్యంలో ఆర్ఎస్ఎస్ హిందూ వాహిని ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా కూడా చేసినాం, నిరసన కార్యక్రమం కూడా చేసినాం. రాబోయే మహాశివరాత్రి ఫిబ్రవరి 15లోగా ఏదైతే భక్తుల సౌకర్యార్థం టాయిలెట్స్ కానీ, తర్వాత లోపల సిమెంట్ రోడ్లు కానీ, మీద షెడ్లు కానీ వెంటనే కట్టించి భక్తులకు పూర్తి స్థాయి సౌకర్యం కల్పించాలనేదే మా ఉద్దేశం. ఉద్దేశం కాదు, తప్పకుండా చేయాలి. లేకపోతే అలాంటి చేయని పక్షంలో మీరు పూర్తిగా కూడా రాజీనామా చేస్తే కూడా మాకేం బాధ లేదు. ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నప్పుడు మీరు ఎమ్మెల్యేగా కానీ మంత్రిగా ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే మంత్రి గారు ఎక్కడికైతే తుర్కోల పండుగ పోయి నెత్తికి క్యాప్ కప్పుకుంటాడు, ఆ క్రిస్టియన్ల దగ్గరికి పోయి ఆ బైబిల్ జేబులో పెట్టుకుంటాడు. కానీ హిందువైగా పుట్టి కూడా నువ్వు హుస్నాబాద్లో ఉన్నటువంటి స్వయంభూ రాజేశ్వర స్వామి టెంపుల్కి ఎందుకు అభివృద్ధి చేస్తలేవో స్పష్టంగా తెలియజేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. హిందూ సంఘాల ఆగ్రహవేశాలకు గురైతే మాత్రం మీరు ఎప్పుడు కూడా ముందుకు వెళ్ళరు అని ఈ సందర్భంగా చేస్తున్నాం. మేము రాబోయే కాలంలో మీరు అన్ని మౌలిక సదుపాయాలు కల్పించకుంటే మీ ముందు నిరసనే కాదు, మిమ్మల్ని అడ్డుకుంటాము, ఈ దేవాలయానికి రాకుండా కూడా అడ్డుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈవో గారు మీ యొక్క వైఖరి మార్చుకోవాలి. ఏదో తూతూ మంత్రంగా అప్పుడప్పుడు టెండర్లు వేసి డబ్బులు తీసుకుంటూ కాదు, పర్మనెంట్గా ఉన్నటువంటి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోవాలి. దేవాదాయాల నుండి వచ్చినటువంటి అభివృద్ధి ఏదైతే నిధులు ఉన్నాయో అది దేవాలయానికే కేటాయించాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. ముఖ్యంగా ఏంటంటే మంత్రి గారికి ఒకటే ఈ హిందూ సంఘాల తరఫున చెప్పేది, మీరు ఫిబ్రవరి 15లోగా ఇక్కడ వచ్చే వేలాది లక్షలాది మంది భక్తులకు పూర్తి స్థాయి సౌకర్యం కల్పించాలి. లోపల షెడ్లు వేయించాలి, మరియు సిమెంట్ రోడ్లు వేయించాలి. తర్వాత ఉండేందుకు విశ్రాంతి గదులు కూడా ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముందస్తు హెచ్చరికలు కూడా మంత్రి గారికి తెలియజేయడం జరుగుతుంది.